నాపై జరిగిన దాడిని బిజెపి ఫ్లోర్ లీడర్ పి విష్ణుకుమార్ దృష్టి తీసుకొచ్చాం ఎందుకంటే మే పన్నెండు మధ్యాహ్నం మూడు గంటలకు వంద మందితో దాడి చేశారు మరి ఇది నిజంగా ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర ప్రభుత్వం భయపొ్యం అమలు చేస్తున్నాను నిజంగా విశాఖపట్నం ఇలాంటి కల్చర్ లేదు మరి ఈ రోజు గాజువాక ఒక మాఫియాగా తయారు చేశారు పల్లా శ్రీనివాస్ అంటే ఎవరైనా ప్రశ్నిస్తే చంపేస్తారు అడుగుతున్నారు మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన నేను ప్రశ్నించినప్పుడు మరి వైసీపీ వాళ్ళు నా పైన ఎప్పుడైనా దాడి చేసి అడుగుతున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి నిజంగా హుండా ప్రవర్తించాడు ఈ రోజు అల్లా శ్రీనివాస్ ఒక రాష్ట్ర అధ్యక్షుడి కాదు రౌడీ గోండా లాగా ప్రవర్తిస్తున్నాడు అంటే గతంలో చూసాం సుధాకర్ గారు మాస్క్ ఆడినందుకు ఎలా దాడి చేసి చూసాం ఈ రోజు రామ్ ప్రజలను ప్రశ్నించినందుకు ఇరవై నాలుగు ఢిల్లీలో ఆయన పైన సిబిఐకి హోమీ ఫిర్యాదు చేసినందుకు నన్ను చంపేస్తానని అని చెప్పి నిజంగా నేను ఒకటే డిమాండ్ చేస్తాను ఆ సీసీ ఫుటేజ్ భయపడి చేస్తాను నిజంగా ప్రభుత్వానికి అంకిత భావం శుద్ధి ఉంటే ఆ సీసీ భయపెడతాను నిజంగా ప్రభుత్వం నిరూపారు ఇది ప్రజా ప్రభుత్వం కాదు రాక్షస ప్రభుత్వం కనపడుతుంది చంద్రబాబు నాయుడు గారు ప్రజలు విశ్వసించారు జగన్ పాల్ నచ్చగా అందరూ మీకు నూట అరవై నాలుగు సీట్లు కల్పించాం ఈ రోజు గెలిపించేందుకు మా చేతులు ముక్కొట్టుకుంటున్నాం ఇలాంటి వాళ్ళు గెలిపించాం ఒక రౌడీ గోండా గెలిపించాం నేను నిలవట్లేదు నేను న్యాయం కోసం పోరాడుతున్నాను న్యాయ పోవడం చేయబోతున్నాను న్యాయం కోసం ధర్మ గుర్తించడం తప్ప నేను ఎవరికి భయపడి ఈ రామ్ ఒకటే నిజాయితీ ఇలాగా సమాజం దోచుకున్న ఇలాంటి చీడ వదలం ఎవరైనా సరే అది టీడీపీ కానీ బీజేపీ కానీ జనసేన కానీ సిపిఐ కమ్యూనిస్ట్ వైసీపీ ఐ డోంట్ కేర్ వన్ ఈ రోజు నాకు న్యాయం కావాలి ఈ బీవీ రామ్ కుటుంబం చరిత్ర ఉంది ఒక కేంద్ర మంత్రులు చేశారు ఇందిరాగాంధీ కేబినెట్ లో మా పద్మ పట్టణ కేంద్రం చేశారు ఇంకో పట్టణ గారు బీజేపీ కేబినెట్ లో వాజ్పేయి క్యాబినెట్ లో సత్యనారాయణ వ్యవసాయ శాఖ మంత్రి అది నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మరి ఈ రోజు ఏ బ్యాక్గ్రౌండ్ లో అడుగుతున్నారు పల్లా శ్రీనివాస్ ఈ రోజు మీ మైష్యత్తు దాడి చేశారు అంటే నిజం అడిగితే చంపేస్తారా తప్పింది ప్రజాస్వామ్యంలో డెమోక్రసీనా అడగవచ్చు వాళ్ళు చంపేస్తారంటే ఎందుకంటే పోలీసులు ఎందుకు ఇంకా బెటర్ పోలీస్ డిపార్ట్మెంట్ మూసేయండి మర్డర్ చేసుకుని పోతాం అడిగితే మర్డర్ చేసేస్తాం ఎందుకు పోలీస్ డిపార్ట్మెంట్ ఈ రోజు నేను కంప్లైంట్ చేస్తే సిపి రియాక్ట్ అయ్యారు కానీ ఇప్పుడు దాకా గాజువాక పోలీస్ కంప్లైంట్ కట్టలేకపోతే అసమర్థ పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ హోమ్ మినిస్టర్ హోమ్ మినిటర్ పోస్ట్ వాళ్ళ చీఫ్ మినిస్టర్ మరి పవన్ కళ్యాణ్ గారు ఏదో గుండె బాదుకొని బాదుకొని ఏదో చేసేస్తా అని చెప్పావు చూస్తే నవ్వు వస్తుంది మీ జనసేన పార్టీ మీద జనాలు ఎంతో నమ్మకం పెట్టుకుంటే వాళ్ళ ఒక్క టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు నా పైన దాడి చేస్తే నోరెప్పలే పోతున్నారు చంద్రబాబు నాయుడు గారు మీ సొంత మనిషిని బివి రామ్ మీ సొంత మనిషి మీ సొంత మనిషిపై దాడి చేస్తే నోరెప్పలే పోతున్నావు పదహారు సంవత్సరాలు సేవ చేశా ఏమీ ఆశించలేదు ఒక రూపాయి తీసుకోలేదు ఏ పని చేయకుండా మీ కోసం నా ప్రాణ సజమైంది తప్ప అలాంటి ఈ రోజు నా ప్రాణం పక్కకు పార్టీ వాళ్ళు తీయలేదు సొంత పార్టీ వాళ్ళు సంపాదన చూశాడు ఇది మీకు సిగ్గుగా వెళ్తున్నారు దాన్ని ఒకటే కోరుతున్నాను న్యాయం చేయండి న్యాయం చేత కాకపోతే న్యాయపోవడం చేస్తాను తప్ప నేను భయపడిన బెదరను ఎందుకంటే సమాజం మంచి పని పర్లేదు ఇలాంటి పురుగు వల్ల సమాజం భ్రష్ పడుతుంది అని ఒకటే చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు మరోసారి చెప్తున్నారు ప్రజలు నమ్మి ఓటేశారు ప్రజలు విశ్వాసం కోల్పోతున్నారు దయచేసి విశ్వాసం నిలబెట్టుకోండి నాకు న్యాయం చేసి ఆంధ్రప్రదేశ్ లో న్యాయం లేదు మేము గోండాలకి రౌడుకి సపోర్ట్ చేస్తామంటే అనౌన్స్ చేయండి మేము రౌడీలకే కాపు కాస్తాం ప్రజలకు కాపు కావాము మాకు అక్కర్లేదు ప్రజలు అనవసరం చెప్తాను ప్రజలు నిమేస్తారు నాంది జై హింద్